Hi friends, welcome back to my channel. నేను ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి పులిహోర పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరు చేస్తారు. కాకపోతే కొంతమంది చేస్తే పుల్లగా ఉంటుంది, కొంతమంది చేస్తే పలసగా వస్తుంది కదా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఎక్కువ ఇప్పుడు మనం వినాయక చవితి కాబట్టి ఇప్పుడు స్పెషల్గా పులిహోర పులుసు, పులిహోర అన్నం, మన పాయసం ఇట్లా ఎక్కువ చేసుకుంటాం కదా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా కాకుండా కూడా మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తుంది కదా, అప్పటికప్పుడైనా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు టూ డేస్ త్రీ డేస్ దాకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. బాగా పుల్లగా లేకుండా బాగా తీయగా లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇట్లా జీలకర్ర ఉన్ను మెంతులు రెండు కలిపి ఇట్లా వేంపుకొని పక్కకు పెట్టుకున్నానండి. అదేవిధంగా కొన్ని ధనియాలు కూడా ఈ విధంగా కొన్ని ధనియాలు కూడా వేంపుకొని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని మీరు కావాలనుకుంటే కొన్ని ఆవాలు కూడా మంచిగా వేంపుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మెంతులును జీలకర్ర కలిపిన ఇట్లా పొడి చేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నానండి. పట్టుకొని అదేవిధంగా ధనియాల పొడి కూడా మిక్సీ పట్టుకున్నాను. ఈ మిశ్రమం అన్నంతా ఇది మెంతుల పొడి, ఇంత మునుపు చూపించింది ధనియాల పొడి అండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందులోకి మనం శనగపప్పు తీసుకున్నప్పుడు దీన్ని ఒక ముప్పావు గంట సేపు మంచిగా నానబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పోపు వేసేటప్పుడు అప్పటికప్పుడు వేసినామనుకో శనగపప్పు అనేది ఉడకదు, గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ముప్పావు గంట సేపు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను చింతపండు తీసుకున్నానండి. ఇది నల్లటి చింతపండు, పాత చింతపండు తీసుకోవాలి. కొత్త పండు కొత్త చింతపండు తీసుకున్నాం అనుకో మనకు పులుసు అనేది లూజు లూజుగా ఉంటుంది, టేస్ట్ ఎక్కువ ఉండదు. పాత చింతపండు తీసుకుంటేనే మనకు పులుసు అనేది కొంచెం చిక్కదనానికి వస్తుంది. ఈ విధంగా నేను నానినాక బాగా నానినాక దీన్ని ఈ విధంగా పిసుక్కొని మంచిగా పక్కకు పెట్టుకున్నాను. అదేవిధంగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యా ఒక మన చిన్నపాటి మూకుడు పెట్టుకోవాలండి. పెట్టుకొని అది వేడి కాగానే దాంట్లోకి మనం పులుసుకు ఎంత సరిపడా నూనె పోసుకుంటామో అంత ఆయిల్ తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, మనం సరిపడా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. తీసుకొని అది వేడి కాగానే అందులోకి కొన్ని ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగినాక దాంట్లోకి మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా వన్ బై వన్ అన్ని దినుసులు వేసుకోవాలండి. వేసుకొని మనం కట్ చేసి కొన్ని ఇందులోకి నేను మిరియాలు తీసుకున్నాను. మనం మిరియాల పొడి కూడా దంచి వేసుకోవచ్చు, మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు అండి. కాకపోతే పిల్లలు తింటారు కదా, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి తినరు కాబట్టి నేను డైరెక్ట్ ఇవి పోపుకి వేసుకున్నాను. కట్ చేసి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి మనం ముందుగానే అందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటే పచ్చిమిరపకాయలు అనేది గోలిపోతుంది. ఇందులోకి నేను ఎండుమిర్చి తీసుకోలేదండి, ఎందుకంటే ప్రస్తుతానికి ఇంట్లో లేవు కాబట్టి అది స్కిప్ చేశాను. ఇందులోకి కొన్ని పల్లీలు పోసుకోవాలండి. పల్లీలు పోసుకొని అవి మంచిగా వేగాలి. ఈ విధంగా వేగినాక మనం నానబెట్టి పక్కకు పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలండి. ఇవి ముందుగానే నానబెట్టుకోవాలి, ఎందుకంటే పులుసు అనేది తొందరలో మరిగిపోతుంది కాబట్టి. ఈ విధంగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది చాలా బాగా చాలా వేసుకోవాలండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని అన్నీ మంచిగా గోలనివ్వాలి. గోలనిచ్చినాక ఇందులోకి కొంచెం ఎల్లిగడ్డ ముద్ద వేసుకోండి. ఏంది పులిహోర పులుసులో ఎల్లిగడ్డ ముద్ద వేస్తారా అనుకుంటారు కదా, వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి వేసి చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఘాటు ఘాటు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా గోలనిచ్చినాక నేను ఇట్లా చింత కొంచెం ఇందులోకి పసుపు వేసుకోవాలండి, సరిపడా పసుపు వేసుకొని, ఎందుకంటే మనం పసుపు వేసుకుంటేనే కలర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది కదా. ఈ విధంగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని నేను చింతపండు అనేది పిసికి పక్కకు పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు ఇందులోకి ఇవంతా గోలిపోయినాక ఆ పులుసుని తీసుకొని నేను ఇందులో పోసుకుంటున్నానండి. ఏంది గింత పులుసా అంటారు కొంతమంది. ఏం చేస్తారంటే కొంచెమే చింతపండు తీసి దాని వరకు చిక్కగా తీసి చేస్తారు. కానీ పులుసు అనేది కొన్ని చింతపండు పుల్లగా ఉంటాయి, కొన్ని కొంచెం లైట్గా తీయగా ఉంటుంది. ఈ పుల్లగా ఉన్నదానికి వేసి చేసుకుంటే బాగా పులిహోర పులుసు అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా మనకు పులుసు అనేది మంచిగా పొయ్యి మీద బాగా మరగనిస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మరగనిచ్చినాక ఇట్లా పులుసు అనేది మరుగుతా అంటే ఇందులోకి కొంచెం నేను జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా పులుసునంతా మరగనివ్వాలి.
ఈ రోజుల్లో.
ఈ పులుపు మనం చాలా తీసుకుంటే ఎక్కువ పడటం లేదు కదా, అందుకే ఈ విధంగా నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా పలసగా చేసుకొని దీన్ని మంచిగా మరగనివ్వాలండి. మరగనిచ్చినాక ఇందులోకి ముందుగా నేను జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను కదా, ఇందులోకి ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, ఆవాల పొడి ఉంటే కూడా ఆవాల పొడి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇందులోకి సరిపడంత ఉప్పు వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేసుకొని మంచిగా మరగనివ్వాలి. మరగనిచ్చి చూడండి ఏ విధంగా మరిగిపోయిందో, పులుసు అనేది మొత్తం దగ్గర పడిపోయింది. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఒక టూ డేస్ త్రీ డేస్ దాకా మంచిగా తీసుకోవచ్చు. మనకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంట్లో ఏమైనా లేనప్పుడు కూడా ఇది నిల్వ చేసుకొని పక్కన పెట్టుకొని కూడా అప్పటికప్పుడు వేడన్నంలో ఇట్లా ఏ విధంగా వేసుకోవచ్చు. పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటేనే మన అన్నానికి చాలా అన్నానికి కూడా సరిపోతుందండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా పులుసు అంతా దగ్గర పడిపోయింది. కొంచెం లూజుగా ఉన్నప్పుడే దీన్ని మంట స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎందుకంటే వేడి అనేది చల్లారినాక ఈ విధంగా పులుసు అనేది బిగుసుకుంటుంది. మనం కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం పులుసు వేసుకున్నా కూడా చాలా అన్నానికి సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే నచ్చే ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్న అందరికీ ధన్యవాదాలు.